AKTV news channel ప్రేక్షకులకు, వీక్షకులకు, భారతదేశంలోని ప్రతి పౌరునికి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ.
మానవతా సభ్యులందరూ ఈ యొక్క పెద్ద కార్యక్రమాన్ని, బృహత్తరమైన కార్యక్రమాన్ని మా పాఠశాల విద్యార్థుల ద్వారా జరిపించడం మరి దేశానికి ఎంతో గర్వకారమైన ఈ రోజును మేము మా ఉపాధ్యాయులందరము, మా విద్యార్థులందరి తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వందే మాతరం.
వందే మాతరం. చెప్పు చెప్పు. ఈరోజు యావత్ ప్రజానీకానికి అందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందరో వీరుల త్యాగఫలంగా ఈరోజు మనం ఈ స్వాతంత్ర ఫలాన్ని అనుభవిస్తున్నాము. ముఖ్యంగా చెప్పాలంటే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషుల నినాదంతోనే మన ప్రపంచమంతా కూడా నడుస్తున్నది. కాబట్టి ఈరోజు ఈ సంబరాన్ని జరుపుకున్నామంటే ఎందరో వీరు త్యాగఫలంగానే ఈ చేసుకుంటున్నాము. ఇంకో విషయం చెప్పాలంటే ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి దాడులు చాలా బాధాకరణము. అదొక్కటి కూడా ప్రపంచంలో అందరూ కూడా బాధపడుతున్న విషయము. స్వాతంత్ర జరు సంబరాలు జరుపుకునే వేళ ఆ అవకాశం కూడా బాధపడుతున్నారు. ఇటువంటి అవాంఛనీయ సంఘటనలు జరుపుకోకుండా జరగాల జరగకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ప్రధానోపాధ్యాయులు, అనిబిసెంట్ మున్సిపల్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు సారు గురప్ప సార్ గారికి, అలాగే వారి ఎన్సీసీ బృందానికి అందరికీ కూడా మా ఆదరణ సంస్థ తరఫున, అలాగే ప్రాణదాత స్వచ్ఛంద సంస్థ తరఫున, అలాగే ఇంకా వివిధ సంస్థల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై హింద్.
ఓకే, పద.
జై కిసాన్.
పిల్లోళ్ళకు అందాలే ఫ్లాగ్ అది.
ఫోన్ చేస్తే ఎత్తావు. చేసినా చూడు, వచ్చేటప్పుడు ఇప్పుడే వచ్చింది నేను, ఇటు వచ్చినా ఆడికి పోలే. పైకి ఎత్తండి రా. చేసినా చూడు.